Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 920 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రాఘవ్ చాలా రోజుల తర్వాత తండ్రిని చూసి భావోద్వేగానికి గురి అవుతూ ఒక్కసారిగా అతన్ని వచ్చి హత్తుకుంటారు. వెంటనే తండ్రి కూడా అలాగే రాఘవ్ నాన్న ఎలా ఉన్నావు అని అలా పరామర్శిస్తూ ఉంటారు. ఇంతలో సాయి, గోడుబాయ్ నీకు నా మీద బాగా కోపంగా ఉందనుకుంటాను. నేను నీకు వైద్యం చేయడానికి ఇంటికి రానన్నానని ఇప్పటికైనా నీకు అర్థమైందా నేను ఎందుకు రానన్నాను? నీకు శారీరకంగా ఆరోగ్యం బాగానే ఉంది, నీవు మానసికంగా కృంగిపోతున్నావు. అందువల్లనే నీ యొక్క శరీరం బాగా నిన్ను ఇబ్బంది పెట్టింది. నిజానికి నీ యొక్క బాధకి కారణం ఇదే. నీవు నీ భర్త దగ్గర నుంచి చాలా కాలం దూరంగా ఉన్నావు కదా. నీవు నాకు అవసరం లేదు, నా అన్ని అవసరాలు తీరుతున్నాయి, నాకు అతనితో ఉండాల్సిన అవసరం లేదు అని కోపంతో నీవు తీసుకొని నిర్ణయం ఇలా నీ కొడుకుని తీసుకొని వచ్చేసావు. కానీ ఆ కోపంలో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, నీవు మానసికంగా అతనికి దూరంగా ఉన్నానని అభిప్రాయపడుతున్నప్పటికీ కూడాను నీ మనసులో చాలా బాధ దాగి ఉంది. నీవు ఆ బాధని వ్యక్తపరచలేకపోతున్నావు. నీవు నీ కుమారుడు ఎప్పుడూ బాధపడుతూనే ఉన్నారు. కాకపోతే నీవు ఎటువంటి బాధ లేదని నీ మనసుకు నీవు సర్దు చెప్పుకుంటూ ఉన్నావు. నీ కొడుకుని చూసిన ప్రతిసారి నీ మనసులో ఆ బాధ గుర్తు వస్తూనే ఉంది. నీవు కేవలం ఏదైతే ఇప్పుడు బంగారం నగలు అలాగే పట్టు వస్త్రాలు ధరించాలి, ఆ యొక్క వస్తువులు అక్కడ లేవు అన్న ఒక్క కారణంతో నీవు కోపంతో ఆ రోజున నిన్ను ఒక మహిళ అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేక నీవు ఈగోతో నీ భర్తని వదిలిపెట్టి ఇలా పుట్టింటికి వచ్చేసావు. కానీ నీవు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోలేకపోయావు. తండ్రికి కుమారుడు దూరం అయిపోతున్నాడు, అలాగే ఆ అబ్బాయి నానమ్మకి దూరం అయిపోతున్నాడు అనే విషయాన్ని. ఇక నీవు కుమారుడికి కావాల్సినవి అన్నీ ఇక్కడ లభిస్తున్నాయి, వాడు సంతోషంగా ఉంటాడని అభిప్రాయపడుతున్నావు. కానీ తల్లిదండ్రుల ప్రేమకి ముందు ఏ ఒక్కటి సాటి రావు. డబ్బు అవసరం, నేను ఒప్పుకుంటాను. మన అవసరాలు తీరాలంటే డబ్బు ఖచ్చితంగా ఉండాలి. కానీ డబ్బే శాశ్వతం కాదు. డబ్బు ఒక్క కారణంతో మనిషి జీవితాన్ని దూరం చేయకూడదు. డబ్బుకు ఇచ్చే ప్రాధాన్యం వలన జీవితాలనేవి ప్రశాంతంగా ఉండవు. నీవు గుడ్డి నమ్మకంతో డబ్బు ఉంటే ఏదైనా సాధించవచ్చు, డబ్బుతో ఏదైనా కొనవచ్చు, నా కుమారుణ్ణి పెంచి పెద్ద చేయవచ్చు, అతని అవసరాలు తీర్చవచ్చు, అతనికి అన్ని సకల సదుపాయాలను ఇవ్వవచ్చు అని అభిప్రాయపడి వెనక ముందు ఆలోచించకుండా నీవు ఇలా వచ్చేసావు. కానీ తండ్రి ప్రేమ ఏదైతే ఉందో అది నీ డబ్బు తీర్చిందా? లేదు కదా.
నీవు ఎప్పటికైనా ఒకటి గుర్తు చేసుకో. నిజానికి డబ్బు ఉంటే ఏదైనా తీర్చుకోవచ్చని అభిప్రాయపడ్డావు. నిన్న నీ దాహం తీరిందా? లేదు కదా. ఒకసారి ఆ వ్యక్తిని చూడు. నిజానికి ఈరోజు అతను ఏదైతే పని చేశాడో అది తన జీవితాన్ని రిస్క్ చేసి చేశాడు. కానీ అది బాధ్యత, ఒక కర్తవ్యంగా అతను అభిప్రాయపడి చేశాడు. అతను నన్ను ఈ గ్రామస్తులు అందరి ముందు సోదా చేయడానికి పై అధికారుల దగ్గర నుంచి అతను ఒక లేఖ తీసుకొని వచ్చాడు. ఇతనికి తెలుసు ఈ గ్రామంలోని వారంతా అతనికి వ్యతిరేకులుగా మారిపోతారు, అతన్ని అసహించుకుంటారు, అందరూ అతన్ని ఒక దోషిలాగా అతన్ని అవమానించే ప్రయత్నం చేస్తారు, అతన్ని ఖచ్చితంగా శత్రువుగా భావిస్తారు అని. కానీ అతను నీతి నిజాయితీతో ఆ పని చెయ్యాలని అభిప్రాయపడ్డాడు. కారణం అతను ఉద్యోగంలో ఉన్నాడు కాబట్టి ఆ ఉద్యోగానికి న్యాయం చేయాలి అనేది అతని యొక్క సంకల్ప బలం. ఇలాంటి వాళ్ళు కేవలం అరుదుగా మాత్రమే ఉంటారు. నీవు కొద్దిపాటి ధనం, అలాగే డబ్బు, ఇంకా బంగారం, పట్టు వస్త్రాల కోసం ఇటువంటి మంచి విలువలు అలాగే గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిని నీవు కోల్పోయావు. డబ్బు మనిషిని ధనికుణ్ణి చేయవచ్చు, కానీ గుణం అనేది మనిషిని గొప్పవాణ్ణి చేస్తుంది. ఆ గుణం జీవితాంతం శాశ్వతంగా మనకు ఒక మంచి పేరు తీసుకొచ్చి పెడుతుంది. డబ్బు శాశ్వతం కాదు. ఈ రోజున డబ్బు ఒకరి దగ్గర ఉండొచ్చు, మరొకరి దగ్గరికి ఇంకో రోజు మారిపోవచ్చు. కానీ ఏదైతే క్యారెక్టర్, మంచి గుణం, స్వభావం అనేవి ఉంటాయో అవి జీవితాంతం మనకి పేరు తెచ్చిపెడతాయి. ఇటువంటి అరుదైన వ్యక్తిని నీవు కోల్పోవడం తెలియక తీసుకున్న నిర్ణయమే. ఇకనైనా మించిపోయింది లేదు. డబ్బు ఎంత ఉన్నా కూడా ఇటువంటి మంచి సద్గుణాలు కలిగిన వ్యక్తి అనే వారు నీ పక్కన లేకపోయినట్టయితే ఆ డబ్బుకి విలువ ఉండదు. నీవు ఇప్పటికైనా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయి. నీ జీవితంలో ఇదే నీవు తీసుకునే మంచి నిర్ణయం అవ్వాలి. ఇక నీ జీవితం అనేది నీ చేతుల్లో ఉంటుంది. అది ఏమైనా నీదే, నీ ఇష్టమే అని అంటారు. వెంటనే ఆమె, నన్ను క్షమించండి, నేను అంధవిశ్వాసంతో డబ్బు అనే ఒక మాయలో పడి మీరు అలా అందరి వద్ద డబ్బు తీసుకోవడం లేదు, అలాగే లంచాలు ముట్టుకోవడం లేదు, పేదగా జీవిస్తున్నారన్న ఒక్క కారణంతో మీలాంటి మంచి వ్యక్తిని వదిలిపెట్టి వచ్చేశాను అని క్షమాపణ అడుగుతుంది. వెంటనే నారాయణ్, నేను కూడా పొరపాటు చేశాను. నీవు నన్ను వదిలిపెట్టి వచ్చినా కూడా నేను ప్రయత్నం చేయలేదు. నీవు ఇలా రావడానికి కారణం నీకు అవమానం జరిగింది. ఆ అవమానానికి నీవు బాధపడ్డావు. నేను కూడా ఒక్కసారైనా వచ్చి నీ మనసుని ఒకసారి మార్చే ప్రయత్నం చేసి తిరిగి తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేసి ఉండాల్సింది. నిజానికి నేను భయపడ్డాను. ఒకవేళ నేను నిన్ను తిరిగి తీసుకొని వెళ్ళడానికి వచ్చినా కూడా నీవు రానంటావేమో, అలాగే నీవు ఏమైనా ఇబ్బంది పెడతావేమో అన్న ఒక్క అహంకారంతో నేను కూడా ముందడుగు వేయలేకపోయాను. నేను మగాడిననే ఒక అహంకారం నన్ను ఆపేసింది. కానీ ఆడవారి ముందు మగవారు ఎప్పటికీ తల వంచాల్సిందే. నిజానికి మీరు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు, కుటుంబం చక్కగా ఉండాలని అభిప్రాయపడతారు. నీవు నీ కొడుకు సంతోషంగా ఉండాలని నీవు ఏదైతే నిర్ణయం తీసుకున్నావో అది నీకు సరి అయింది అని అనిపించి ఉండొచ్చని, ఒకవేళ నాతో పాటు రానంటావేమో నేను వచ్చి అడిగినా కూడా అని నేను ఇగోతో ఇన్ని రోజులు నేను నా కుమారుడిని కూడా చూడకుండా, నేను ఏమీ లెక్క చేయకుండా ఇలా ఉండిపోయాను. నిజానికి సాయి, నన్ను క్షమించండి. ఈ రోజున నేను తప్పులు చేసి ఉండొచ్చు, కానీ ఈరోజు నేను చేసిన ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఏమాత్రం తీసుకోకుండా నాకు మంచి జీవితాన్ని, మరలా నా కుటుంబాన్ని ఒకటి చేశారు. నేను నా బాధ్యతగా అన్ని పనులు చేస్తున్నానని అభిప్రాయపడ్డాను, కానీ ఇలా మిమ్మల్ని అవమానిస్తున్నాననే విషయాన్ని తెలుసుకోలేకపోయాను అని చెప్పి అలా సాయిని కూడా క్షమాపణ అడుగుతారు. తర్వాత గోడు, ఇక నేను నిన్ను ఎంత బాధ పెట్టానో తెలిసింది, సమయం వృధా చేయను. ఇక నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను. నా జీవితాంతం నిన్ను అలాగే కుమారుణ్ణి బాగా చూసుకుంటా అని అందరి సమక్షంలో మాట ఇస్తున్నాను. కొత్త జీవితాన్ని మొదలు పెడదాం సాయి ఆశీర్వాదంతో అని అంటారు. ఇంతలో గంగాధర్, గోడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, నీవు తీసుకుంటున్న నిర్ణయం ఏమిటో అర్థమవుతుందా అనగా వెంటనే ఆమె, నాన్నగారు, ఇప్పటికైనా సాయి యొక్క సత్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. సాయి నిజంగా చాలా గొప్పవారు. నేను అతన్ని ఎంతగానో బాధ పెట్టాను. అయినప్పటికీ కూడాను నీ కూతురు జీవితం బాగుండాలని సాయి నన్ను సరైన మార్గంలోకి నడిపించే ప్రయత్నం చేశారు. మీ అల్లుడు గారు అలాగే నేను ఒకటి అవ్వాలని సాయి ఎంతగానో ప్రయత్నం చేసి మమ్మల్ని కలిపారు. నాకు అదే చాలు. మీరు కూడా సాయి యొక్క స్వరూపాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అంధకారాన్ని కళ్ళ నుండి తొలగించుకోండి. దయచేసి సాయి కళ్ళలోనికి చూడండి, మీకే సత్యం తెలుస్తుంది అని చూడండి.
ఇక మనం ఎప్పటికైనా సరే ఒకటిగా ఉండాలి, అలాగే నిర్ణయాలు అనేవి కలిసి తీసుకోవాలి. మన అబ్బాయి భవిష్యత్ అనేది మనం తీసుకునే నిర్ణయాన్ని బట్టి ఉంటుందని నేను మీ దగ్గర నుంచి వచ్చిన తర్వాతనే తెలుసుకున్నాను అని అలా క్షమాపణ అడుగుతుంది. వెంటనే చక్రనారాయణ్ అలాగే గోడు ఇద్దరు, సాయి ఈ రోజున మేము మీకు జీవితాంతం రుణపడి ఉంటామని మాట ఇస్తున్నాము. మమ్మల్ని ఒకటి చేశారు, మమేకమయ్యేలాగా మాకు ఆశీస్సులు అందచేశారు, మాకు చాలా సంతోషంగా ఉంది అనగా ఇంతలో రాఘవ్, తాతగారు ఇంకనైనా మీరు తెలుసుకోండి, నిజానికి ఉదయం అమ్మకి ఆరోగ్యం బాగోలేకపోతే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఫలించలేదు. కేవలం సాయి మాత్రమే ఆమె యొక్క ఆరోగ్యాన్ని కుదుటపడేలాగా చేశారు. నిజానికి అమ్మ అనారోగ్యంతో బాధపడడానికి కారణం అమ్మ నాన్నకి దూరంగా ఉండడమే. అది ఒక కొడుకుగా ఒక తండ్రిగా మీరు నేను తెలుసుకోలేకపోయాము. సాయి తెలుసుకొని తన యొక్క గొప్పతనాన్ని చాటుకుంటూ అమ్మని నాన్నకి దగ్గర చేశారు. ఇకనైనా మించిపోయిందేమీ లేదు. మీరు కూడా సాయి గురించి తప్పుగా ఆలోచించే పూర్తి అపనమ్మకాలని దూరం పెట్టేసి మీరు మారిపోండి. సాయి మన అందరికీ సహాయం చేశారు, మనకి ఎటువంటి హాని కలిగించలేదు. మీరు ఎన్ని అవమానాలు సాయిని చేసినప్పటికీ కూడాను మీ అమ్మాయికి మీ అబ్బాయికి సాయి మేలు చేశారు అని అలా గుర్తు చేస్తూ ఉండగా ఇంతలో గంగాధర్ ఒక్కసారిగా పిల్లవాడు కూడా నాతో చెప్తున్నాడు అంటూ అలా వణికిపోతూ కింద పడబోతారు. ఇంతలో గోడు, నాన్న నేను ఇంతవరకు ఏమీ అడగలేదు, కానీ అన్నిటినీ అందజేశావు. ఇప్పుడు నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నిన్ను కూడా ఒంటరిగా ఉంచడం నేను చేయలేను. ఇక నీవు ఇక్కడ ఉన్నంత వరకు సాయి నీకు రక్షగానే ఉంటారు. నీవు ప్రశాంతంగా జీవించవచ్చు, నీవు మాతో పాటు ఉండవచ్చు. అలాగే నీవు తీసుకునే నిర్ణయాలే నీ జీవితాన్ని శాసిస్తాయి. నీవు ఎప్పటికైనా సరే నీ కూతురి జీవితాన్ని మార్చిన సాయి గురించి మంచిగా తెలుసుకునే ప్రయత్నం చేయి. సాయిని మనం ఇంటికి వచ్చినప్పుడు ఎంతగా అవమానించాము, అవన్నీ సాయి మనసులో పెట్టుకోకుండా మనల్ని ఒకటి చేశారు అని అలా చెబుతూ ఉంటుంది. ఇంతలో గంగాధర్ అలా పక్కకు చూసి సాయికి క్షమాపణ చెప్పాలనుకునేసరికి సాయి అక్కడ ఉండరు. సాయి తన పీఠం మీద ద్వారకామాయిలో కూర్చొని ఉండడం కనిపిస్తుంది. అతను ఆశ్చర్యానికి గురి అయ్యి అలా ద్వారకామాయిలోనికి నడుచుకొని వెళ్తూ ఉండగా అతను సాయిని ఇంటికి వచ్చినప్పుడు అవమానించిన సంఘటనలు, అలాగే ఇంతకు ముందు కాలంలో సాయితో మాట్లాడిన మాటలు, సాయి తనని హత్తుకున్నప్పుడు సాయిని అవమానించిన ఘటన, ఇలా ప్రతి ఒక్కటి కళ్ళ ముందు మెదలడంతో వెంటనే అలా బాధపడుతూ కన్నీరు కారుస్తూ లోపలికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని, సాయి నేను మీ యొక్క గొప్పతనాన్ని ఇన్ని సంవత్సరాలలో తెలుసుకోలేకపోయాను. నేను మిమ్మల్ని ఎంతో బాధ కలిగించాను, అవమానించాను, అనరాని మాటలు అన్నాను.
నేను పూర్తిగా అంధవిశ్వాసంతో నేను ఎంతో బాధ పెట్టాను. డబ్బు ఉందన్న అహంకారంతో నేను ఏం చేసినా చెల్లుతుందని మిమ్మల్ని అవమానించాను. నిజానికి నేను ఎన్నో అవమానాల్ని బాగా గురి చేశాను మీకు. దయచేసి నన్ను క్షమించండి. మీరు అవేమీ మనసులో పెట్టుకోకుండా నా కూతురి జీవితాన్ని ఈ రోజున బాగు చేశారు. నేను నా కూతురి గురించి ఎంతగా బాధపడుతున్నాననేది మీరు చెప్పినప్పటికీ కూడాను ఒప్పుకోకుండా అహంకారంతో నేను కళ్ళు నెత్తికెక్కి ఎలా పడితే అలా మాట్లాడాను. మీరు అవేమీ గుర్తుంచుకోలేదు. నాకు అంతా మేలు చేశారు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాను అనగా సాయి అలా వచ్చి అతన్ని పైకి లేపుతారు. వెంటనే గంగాధర్ సాయిని గట్టిగా హత్తుకొని అలా క్షమాపణ కోరుతారు. ఆ తర్వాత గోడుబాయ్ అలాగే ఆమె భర్త కుమారుడు అందరూ వచ్చి సాయికి నమస్కరిస్తూ, సాయి మీరే మాకు రక్ష, మీ ఆశీస్సులు మాతో ఎల్లవేళలా ఎప్పటికీ ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అని అంటారు. వెంటనే సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరుసటి రోజు సాయి యథావిధిగా తను నాటిన చెట్టుకు నీరు పోయడానికి అలా బాయిజమ్మతో పాటు కలిసి వెళ్తారు. ఇంతలో బాయిజమ్మ, సాయి నిజానికి మీరు నాకు ఈ చెట్టుని పరిచయం చేసినప్పుడు నేను అభిప్రాయపడ్డాను, ఈ చెట్టు ఆకుల ద్వారానే మీరు నాణాలను సృష్టిస్తున్నారు అని నేను అనుకున్నాను. కానీ విషయం అనేది నిన్న మీరు నారాయణకి జోబీలో ఏమీ లేకుండానే డబ్బు ఇచ్చినప్పుడు నేను అర్థం చేసుకున్నాను. నేను ఇన్ని సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తున్నప్పటికీ కూడాను మీ యొక్క గొప్పతనాన్ని అసలు నేను గుర్తించలేకపోయినట్టే చెప్పాలి. ఎన్నో చమత్కారాలు చేశారు, ఎంతోమందికి సహాయం చేశారు. అటువంటి మీకు ఏవైనా చేయడం సాధ్యమవుతుంది. అవి నేను గ్రహించలేకపోయాను. నిజానికి మీరు సాక్షాత్తు మానవ రూపంలో ఉన్న దైవాంత సంబుధుడు. ఆ విషయం నేను ఎప్పుడూ చెబుతూనే ఉంటాను. ఎల్లవేళలా ఎప్పటికీ ఎవరికి ఏమి కావాలంటే అవి మీ భక్తులకి అన్ని విధాలుగా సహాయం చేస్తూ ఉంటారు. మీ ఆశీస్సులతో ఎప్పుడూ అందరూ సంతోషంగా ఉండాలి. నిజానికి మీరు చమత్కారాలు చేయడానికి చెట్టు ఆకులు కూడా అవసరం లేదు అని నిన్న చక్రనారాయణకి డబ్బులు ఇస్తూ నిరూపించారు. అందరూ మిమ్మల్ని మీరు డబ్బు పంచడానికి ఏదో ఖజానా కొల్లగొట్టారు, ఆ ఖజానా ద్వారా ఇస్తున్నారని అనుకున్నారు. కానీ మీరు నిజంగా చాలా గొప్పవారు. సహాయం అవసరమైన వారికి అవసరమైన విధంగా సహాయం చేస్తున్నారు. అదే మీ యొక్క గొప్పతనం అనగా వెంటనే సాయి, డబ్బు అనేది భగవంతుని ఆశీర్వాదంతోనే లభిస్తుంది. ఎవరికి ఇబ్బందులు ఉంటే నిజాయితీ పరులైనట్టయితే, న్యాయంగా ఉన్నట్టయితే వారికి మాత్రమే రామచంద్ర ప్రభువు వాటిని అందజేస్తారు. మనం డబ్బు అవసరమని ఎట్టి పరిస్థితులను తప్పుదోవ పట్టకూడదు. నీతి నిజాయితీ అనేది మన జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది. అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.